హే ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి తులసి ఇంటర్వ్యూ ఉందని చెప్పి బస్సులో వెళ్తూ ఉంటే తులసిని ఫాలో అవుతూ సిద్ధు కూడా బస్ ఎక్కుతాడు తులసి బస్సులో ఉన్న సిద్ధుని చూస్తుంది వీడెప్పుడు ఎప్పుడు బస్ ఎక్కాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చూడటానికి పోకిరి వెదులా ఉన్నాడు వీడు తో పాటు బస్సు దిగితే ఇంటర్వ్యూ ఈసారి కూడా గోవింద అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది వీటిని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలి ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఈసారి ఎలాగైనా సరే జాబు సంపాదించాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇంకప్పుడే తులసి దిగే స్టాప్ వస్తుంది కండక్టర్ మేడం మీ స్టాప్ వచ్చింది దిగండి అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక తులసి బస్సు దిగుతూ ఉంటే అన్న వదిన దిగిపోతుంది అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు చెప్తూ ఉంటే పదండ్ర కూడా దిగుదాం అని చెప్పి సిద్ధు అంటాడు ఇక సిద్ధు సిద్ధు మనుషులు అందరూ కలిసి తులసి వెనకే దిగుతారు తులసి ఇంటర్వ్యూ కోసం వెళ్తూ ఉంటే సిద్ధు వాళ్ళు కూడా తులసిని ఫాలో అవుతూ ఉంటారు వీడు ఖచ్చితంగా ఫాలో అవుతున్నాడు వీడు వెనక వస్తే ఈసారి కూడా ఉద్యోగం రాదు అని తులసి మనసులో అనుకుంటుంది ఇక తులసి సడన్గా ఆగిపోతుంది తులసిని చూసి సిద్ధి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు ఏ మిస్టర్ ఎలా రా అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది ఇక సిద్ధు కంగారు పడుతూ తులసి దగ్గరికి వెళ్తాడు ఎందుకు ఫాలో అవుతున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది మిమ్మల్ని ఫాలో అవుతున్నామా అదేం లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఇంకొకసారి వెనక రావటం చూశాను అనుకో మీ పైన పోలీస్ కంప్లీట్ ఇస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది అన్న పైన పోలీస్ కంప్లీట్ ఇస్తుందంటారు వదిన అన్నకు పోలీసులు కొత్తాయి ఏంటి అని సిద్ధు పక్కన ఉండే మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు ఇంకా తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సిద్ధు మళ్ళీ తులసిని ఫాలో అవుతూ ఉంటాడు ఇక తులసి కోపంగా ఒక దగ్గర ఆగి మీకు దండం పెడతాను వెనక రావద్దు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను ఒకసారి మీ వల్లే వరకు వచ్చిన ఉద్యోగం పోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది వల్ల ఉద్యోగం పోయిందా ఎప్పుడు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు ఆ డీటెయిల్స్ అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు ప్లీజ్ వదిలేసే ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఇంటర్వ్యూ టైం అవుతుంది అని తులసి చెప్తూ ఉంటుంది అయితే మీ కళ్యాణి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుందన్నమాట ఆ ఉద్యోగం ఏదో ఇప్పిస్తే అని సిద్ధు తులసిని అంటూ ఉంటాడు మీ దగ్గర ఈ కళలు కూడా ఉన్నాయా ఉద్యోగం నీకెవరిస్తారు నువ్వు ఇప్పించడానికి అని తులసి అడుగుతూ ఉంటుంది వదినమ్మా అన్నను తక్కువ అంచనా వేస్తున్నావు అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు చెప్తూ ఉంటారు ఎవర్రా మీకు వదినమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది ప్లీజ్ దయచేసి వదిలేయండి ని చూసుకొనివ్వండి అని తులసి వెళ్తూ ఉంటే సిద్ధి వాళ్ళు తులసి వెనకే వెళ్తూ ఉంటారు ఈరోజు ఎలాగైనా సరే ఇంటర్వ్యూ దగ్గరకు కూడా వెళ్ళాలి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చేలా చేయాలి అని సిద్ధు తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు సరే అన్న అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు ఇక తులసి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది ఇంకా కూడా సిద్ధు తులసిని ఫాలో అవటం చూసి తులసి కోపంగా సిద్ధు దగ్గరకు వచ్చి మంచిగా చెప్తే వినపడే రాలేదు అని చెప్పి సిద్ధు చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది మనిషికో మాట కొడ్డుకో దెబ్బ అంటారు నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కాదా అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది సిద్ధు చెంపపై చేయి పెట్టుకుని అలానే ప్రేమగా తులసి వైపు చూస్తూ ఉంటాడు ఒరే వదినేట్రా అన్నన్ని అలా కొట్టింది అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు అంటూ ఉంటారు ఇక సిద్ధు తులసిని చూస్తూ అలానే ఉండిపోతాడు ఈ లోపు తులసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది సడన్గా తులసికి చెప్పు తెగిపోతుంది అయ్యయ్యో వదింది చొప్పు తెగిపోయిందిరా ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి చెప్పులు ఇచ్చినా కూడా తను తీసుకోదు తనకి ఎలాగైనా చెప్పులు కొనివ్వాలి అని సిద్ధు తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు ఇక తులసి కూడా చెప్పు తెగిపోయిందే చెప్పులు కొనుక్కొని ఇంటర్వ్యూకి వెళ్ళాలి తెగిన చొప్పులతో వెళ్తే ఉద్యోగం వస్తుందో రాదో కూడా అని తులసి మనసులో అనుకుని చెప్పుల షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఇక తులసి కంటే ముందే సిద్ధి వాళ్ళు చెప్పుల షాప్ దగ్గరికి వెళ్ళి ఓనర్ను పక్కకు పంపించేసి తులసి వచ్చే సమయానికి రండి మేడం రండి చౌక ధరలకు చెప్పులు అని చెప్పి పిలుస్తూ ఉంటారు ఎంత అని తులసి అడుగుతూ ఉంటే ఫైవ్ హండ్రెడ్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు టూ హండ్రెడ్కి ఎవరా అని తులసి అడుగుతూ ఉంటే ఫైవ్ హండ్రెడ్కి ఒక్క రూపాయి కూడా తగ్గు తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అని సిద్ధు మనుషులు చెప్పడంతో తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా సిద్ధు మనిషి మరొకతను మేడం చెప్పులు యాభై రూపాయలకే ఇస్తాను త్వరగా వచ్చి తీసుకోండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు యాభై రూపాయలకి చెప్పులు అంత తక్కువ కెందుకు ఇస్తున్నారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది ఎందుకంటే బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవడం కోసం మేడం అని సిద్ధు మనుషులు చెప్తూ ఉంటారు ఆహా అంత తక్కువ చెప్పులు వద్దు అని తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఫ్రీ చొప్పులు మేడం ఫ్రీ చొప్పులు అని చెప్పి అరుస్తూ ఉంటారు ఫ్రీ చొప్పులు ఫ్రీగా చెప్పులు ఎందుకు ఇస్తున్నారు అని తులసి షాపాతిని అడుగుతూ ఉంటుంది ఎందుకంటే మీరు చెప్పులు వేసుకున్నారనుకో మీ కాళ్ళకు అందంగా ఉన్నాయని చెప్పి అందరు కూడా బ్రాండ్ చూసి దగ్గరికి వస్తారు కదా మేడం అని చెప్పి సిద్ధు మనుషులు చెప్తూ ఉంటారు ఇక అప్పుడు సిద్ధు వచ్చి తీసుకోండి మేడం ఫ్రీ చెప్పులు మేడం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు మొహానికి కర్చీప్ కట్టుకుని తులసి గుర్తుపట్టకుండా తులసి దగ్గరకు వచ్చి తీసుకోండి మేడం బాగుంటాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు ఈ మూడు షాపులు నీవేనా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది అవును మేడం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఆహా అని చెప్పి సిద్ధు మొహానికి ఉన్న కర్చీప్ని తులసి లాగేస్తుంది ఇక దాంతో సిద్ధు కంగారు పడుతూ తప్పు చేసిన వాళ్ళ తులసి ముందు నించుంటాడు నీకు కొట్టినా బుద్ధి రాలేదా ఎందుకు వెంటపడి వేధిస్తున్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉద్యోగం చేయకపోతే ఫ్యామిలీ గడవదు కాస్త అర్థం చేసుకుని ఇబ్బంది పెట్టకండి ఎలాగైనా సరే ఉద్యోగం సంపాదించాలి అని తులసి చెప్తూ ఉంటుంది సారీ అండి ఇక మిమ్మల్ని డిస్టర్బ్ చేయము మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి అని సిద్ధు చెప్తూ ఉంటాడు అమ్మయ్య వీడి పీడ విరగడైంది అని తులసి మనసులో అనుకుని ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్తుంది పివున్ తులసిని చూసి ఏం కావాలి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు లాస్ట్ టైం ఉద్యోగం కోసమని వచ్చాను అప్పుడు గొడవ జరిగిందని చెప్పి మీ సార్కి దెబ్బలు తగిలాయని వెనక్కి పంపించారు కదా ఉద్యోగం ఏమైనా ఉందా అని అడగడం కోసం వచ్చాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఓ మీరా మేడం మర్చిపోయాను రండి మేడం కూర్చోండి అని చెప్పి పియూన్ చెప్తూ ఉంటాడు కూర్చోండి మేడం ఇప్పుడే సార్ దగ్గరికి వెళ్ళి మీరు వచ్చారని చెప్పొస్తానని పియూన్ లోపలికి వెళ్తాడు ఏంటయ్యా ఇలా వచ్చావు అని ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు సార్ ఒకరోజు ఉద్యోగం పేరుతో ఒక అమ్మాయిని పిలిపించాము అమ్మాయి బాగుంది ఆ రోజు మీరు ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆ అమ్మాయితో పని పూర్తి చేద్దామనుకుంటే ఆ సమయానికి ఒకడొచ్చి మిమ్మల్ని కొట్టాడు కదా సార్ అని పియూన్ అంటూ ఉంటే ఆ రోజును మళ్ళీ ఎందుకయ్యా గుర్తు చేస్తావు అని ఆఫీసర్ అంటూ ఉంటాడు అది కాదు సార్ ఆ అమ్మాయి మళ్ళీ వెతుక్కుంటూ వచ్చింది సార్ అని ప్యూన్ చెప్తూ ఉంటాడు ఏంటయ్యా నువ్వు చెప్పేది అని ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు అవును సార్ ఆ అమ్మాయికి అర్జెంటుగా ఉద్యోగం కావాలంట మళ్ళీ వెతుక్కుంటూ వచ్చింది అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు అవునా అయితే ఇది మంచి సమయం ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆ అమ్మాయితో పని పూర్తి చేసేయాలి అని ఆఫీసర్ ప్యూన్కి చెప్తూ ఉంటాడు ప్యూన్ వెళ్ళి మల్లెపూలు అలాగే బెడ్డు అన్నీ కూడా సర్దేశ్వర రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ పేరుతో లోపలికి పంపిద్దు కానీ అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు సరే సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు మేడం మీరు కూర్చోండి ఉద్యోగాలు ఉన్నాయంట ఇంటర్వ్యూ కాసేపట్లో జరుగుతుందంట సార్ చెప్పమన్నారని ప్యూన్ మెల్లగా రూమ్లోకి వెళ్ళి బెడ్ సర్ది మల్లెపూలను టేబుల్ మీద పెట్టేసి వస్తూ ఉంటాడు సార్ అన్నీ రెడీ చేశాం సార్ అని భివును చెప్తూ ఉంటాడు సరే అయ్యా ముందు అమ్మాయిని లోపలికి పంపించు తర్వాత వెళ్తాను అని ఆఫీసర్ భివున్కి చెప్తాడు వెంటనే భియూన్ తులసి దగ్గరికి వచ్చి మేడం మీ రూమ్లో కూర్చోండి సార్ ఇంటర్వ్యూ చేయడానికి వస్తారని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక తులసి రూమ్లోకి వెళ్ళేసరికి ఇదేంటి ఇది ఆఫీసా లేకపోతే బెడ్రూమా ఎప్పుడు ఈ రూమ్లో బెడ్ ఉంటుంది అలాగే మల్లెపూలు కూడా ఉంటున్నాయి అని తులసి మనసులో అనుకుంటుంది వెంటనే మల్లెపూలని తీసి అమ్మవారి ఫోటోకి వేయబోతూ ఉంటుంది అప్పుడు ఆఫీసర్ వెళ్ళి తులసి నడుమిని గట్టిగా పట్టుకుంటాడు దాంతో తులసి టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింది అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు ఇంటర్వ్యూ పేరుతో నువ్వు చేస్తుంది ఇదారా అని చెప్పి తులసి చెప్పు తీసుకుని చెప్పు తెగేదాకా ఆఫీసర్ని కొడుతూ ఉంటుంది ఏమయ్యా ప్యూన్ ఇలా రావయ్యా ఎంఐకి కాస్త పొగరెక్కువలా ఉంది కొడుతుంది అని ఆఫీసర్ పిలుస్తాడు ఇక ప్యూన్ తులసి చేతులను పట్టుకుంటాడు ఆఫీసర్ వెళ్ళి తులసి మీద పడబోతూ ఉంటే అప్పుడే సడన్గా సిద్ధు వస్తాడు ఇక ఆఫీసర్తో ఫైట్ చేస్తూ ఉంటాడు అబ్బా మొన్న కొట్టింది కూడా వీడే మళ్ళీ సమయానికి వీడొచ్చాను బాబు అని ప్యూన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఏ ఎవరయ్యా నువ్వు ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు నువ్వు ముసలి వాళ్ళ దగ్గర పెన్షన్ డబ్బులు వాడుకోవటమే కాకుండా ఇలాంటి బోకర్ పనులు కూడా చేస్తావేరా నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉండి ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తున్నవారా నీలాంటి వాడిని వదలకూడదు కొట్టండి వీడిని చొప్పు తెగేదాకా కొట్టండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు తులసి ఆఫీసర్ని చొప్పు తెగేదాకా కొడుతూ ఉంటుంది చీచీ దుర్మార్గుడా నీచుడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కాస్త కూడా అర్థం కావట్లేదు ఉద్యోగం పేరుతో ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తారా మిమ్మల్ని వదిలిపెట్టకూడదురా పోలీసులకు చెప్పాలని చెప్పి తులసి ఫోన్ తీసుకుని పోలీసులకు ఫోన్ చేయబోతూ ఉంటే వద్దు మేడం ప్లీజ్ మేడం బిడ్డల కలవాన్ని జీవితాన్ని నాశనం చేయకండి మీరు పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు తీసుకెళ్తే బిడ్డలు భార్య రోడ్డు మీద పడతారు మేడం అని చెప్పి వాడు బ్రతిమలాడుతూ ఉంటాడు ఇక తులసి ఆలోచించి నీ భార్య బిడ్డల గురించి ఆలోచించి నీ గురించి పోలీసులకు చెప్పట్లేదురా రాస్కెల్ ఇంకొకసారి ఆడవాళ్ళ పట్ల ఇలా బిహేవ్ చేశామని తెలిసిందో చంపేస్తాను అని తులసి ఆఫీసర్కి వార్నింగ్ ఇచ్చి ఆఫీసులో నుంచి బయటకు వస్తుంది సిద్ధు భయపడుతూ తులసి వైపు చూస్తూ ఉంటాడు సారీ అండి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను సమయానికి మీరు రాకపోతే వాడి చేతుల్లో జీవితం నాశనమయ్యేది అని తులసి చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే అండి ఏదో క్యాజువల్గా అటు వెళ్తూ ఉంటే అమ్మాయిల అరుపులు వినిపించాయి ఏం జరుగుతున్నాయా అని వచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు థ్యాంక్స్ అండి మీకు తెలుసో తెలియకో సహాయం చేశారు అని తులసి చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే అండి తెలిసి తెలియ కూడా ఎవరికి అన్యాయం చేయనండి మీరు గొడవ పడుతుంటే చూశారు ఆ గొడవ మంచికే కానీ చెడుకు కాదండి ఒక ముసలాండి దగ్గర నుంచి అధికారంలో ఉన్నవాళ్ళు ఆస్తి కొట్టేగాలని చూస్తుంటే ఆ ముసలాముడి ఆస్తి ఎటు పోకుండా రౌడీలను కొట్టానండి అలా మీ కంటపడ్డాను మరి మీ ఉద్యోగం ఎప్పుడు పోగొట్టానో తెలియదండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు లాస్ట్ టైం కూడా వెదవు దగ్గరికి ఉద్యోగం కోసమని వచ్చానండి అప్పుడు ఒక ముసలాముడి పక్కనే ఉంది ఆ రోజు కూడా మీరు వీడిని కొట్టారండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది అయ్యో ఆ రోజు కూడా ముసలాముడి పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా ముసలాముడిని ఇబ్బంది పెడుతున్నాడని ఆ రోజు కూడా ఆఫీసుని కొట్టాను కళ్యాణి గారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు మీరు మంచివారని అర్థమైంది మిమ్మల్ని అబద్ధం చేసుకున్నాను పేరు కళ్యాణి కాదండి తులసి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది తులసిన మరి ఎందుకండి అబద్ధం చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు మీరు పోకిరి అనుకుని అబద్ధం చెప్పానండి అని తులసి చెప్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి